Thank you.
కాకపోతే ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు యూజువల్లీ బ్లైండ్నెస్తో ఉండేటప్పుడు విలన్స్ గుర్తుపట్టడం కష్టమే, కానీ హీరోయిన్తో రొమాన్స్ అలా?
అవును, అది కూడా చాలా బాగుంటుంది సినిమాలో. అంటే
ఆ!
ఒక ఎమోషన్ ఉంటుంది నిజంగా రొమాన్స్లో, ఒక మంచి ఎమోషన్ ఉంటుంది.
ఓకే.
అంటే ఫేసులు గుర్తుపట్టలేడు తను, తనతో మాట్లాడేటప్పుడు కానీ తనని హగ్ చేసుకునేటప్పుడు కానీ ఎలా ఫీల్ అవుతారు నాకు ఆ క్వశ్చన్ వస్తుంది.
హ్మ్.
అది ఇంక నేను చెప్పకూడదు కానీ అదే ఇంక టీజరే కదా, ఇంకా చాలా బాగా కళ్ళమ్మట నీళ్ళు తిరుగుతాయి ఆ అలాంటి పాయింట్స్ వచ్చినప్పుడు.
ఓకే. అండ్ నేను నేమ్స్ రివీల్ చేయట్లేదు, కాకపోతే అదర్ కంట్రీస్లో అయితే ఈ పర్టిక్యులర్ ఎగ్జాక్ట్ పాయింట్ కాదు కానీ ఒక పాయింట్ అయితే ఉంది. కానీ దాన్ని దీన్ని ఎంత డిఫరెంట్గా చూపించగలిగారు
ఓకే, నాకు నిజంగా తెలియదు మరి, అది డైరెక్టర్ గారిని అడగాలి.
డైరెక్టర్ గారు మీరు?
ఒకసారి అడగరా ప్లీజ్?
సో కొరియన్లో ఫేస్లెస్ లవ్ అని కానివ్వండి, అండ్ అలానే ఫేస్ ఇన్ క్రౌడ్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ పాయింట్స్ ఉన్నాయి కానీ ఎగ్జాక్ట్ పాయింట్ కాదు.
ఓకే,
సో దానికి దీనికి ఎంత డిఫరెన్స్, ఏం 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 తేడా ఉండబోతుంది అంటారు?
యాక్చువల్లీ నాకు తెలియదండి ఫేస్ బ్లైండ్నెస్ అని ఒక ఐడియా ఎప్పుడైతే నేను స్క్రాల్ చేస్తున్నప్పుడు నెట్లో వెతికాను అనమాట. నేను చూ చూశాను, it was very interesting. నాకు అలాంటి ఒక సినిమా ఉందని ఐడియా లేదు. ఒక్కసారి కథ స్టార్ట్ అయ్యాను, యాజ్ యూజువల్ ఎవ్రీ డైరెక్టర్ చేసినట్టే నేను ఇంకేమైనా సినిమాలోనే ఐఎండీబీలో కొట్టి చూడడం వరకే చూశాను. అండ్ it's way better, నేను గ్యారంటీ చెప్తా. అంటే అక్కడి నుంచి ఏం, అక్కడ మీరు ఏం చూశారు, ఏం మంచిగా అంటే డిఫరెంట్గానే ఉంటుందండి. అంటే అక్కడ నా క్వశ్చన్ ఎగ్జాక్ట్ ఇంకోసారి చెప్పరా ప్లీజ్?
సో అదే
అక్కడ ఏం చూశారు, ఇక్కడ ఏముంటుందన్న?
ఎస్, అంటే ఏం డిఫరెన్స్ కనిపించబోతుంది అంటున్నాను. అంటే కాన్సెప్ట్ అంటే ఇప్పుడు ఒక ఒక దగ్గర ఎక్కడ తీసుకున్నా ఒక లైన్ అనేది ఎప్పుడు ఒకేలా ఉంటుంది.
కరెక్ట్,
హీరో హీరోయిన్ మధ్య లేదంటే హీరో విలన్స్ మధ్య ఒకటే ఉంటుంది, కానీ వే ఆఫ్ ట్రీట్మెంట్ అనేది డిఫరెంట్ ఉంటుంది కదా ఎవ్రీ సినిమాకి.
కరెక్ట్, కరెక్ట్.
సో ఈ సినిమాకి ఏ ట్రీట్మెంట్ చూపించబోతున్నారు అదర్ సినిమాస్తో పోలిస్తే అంటున్నా.
అంటే నాకు ఇది వేరే ట్రీట్మెంటే వేరే అండి. నన్ను ఎక్స్ మీరు చూస్తే తెలుస్తుంది, ఎక్స్ప్లెయిన్ చేయలేను. అది treatment total from screen play beginning నుంచి ఎండ్ దాకా వేరేలాగా వెళ్తుంది.
ఓకే,
డెఫినెట్లీ వేరేలా వెళ్తుంది. అంటే అ- అదొక థ్రిల్లర్ జానర్. మీరు ఫేసెస్ ఇన్ the crowd ఏదైతే చూసారో అది అది ఏది చెప్తున్నారు నేను అది ఆ, అదొక వే అంతే, అదొక వే. ఇప్పుడు మీరు చాలా సినిమా దయాల సినిమా కూడా చాలా ఉన్నాయి. మీరు ఆ క్వశ్చన్ అడిగారు అనుకోండి, ఆ దయాల సినిమాలు ఈ దయాల సినిమా ఏం చూపిస్తారంటే అది ఉంటుంది అట్లా, మీరు చూస్తే తెలుస్తుంది. సరే, Thanks అండి, thank you.
ఆల్ the best అండి.
Suhas గారు, Suhas గారు ఇక్కడ
Yeah, hi bro.
After Ambajipeta commercial success ఒక సినిమా తర్వాత why this Prasanna Vadanam అంటే ఏం చెప్తారు? అంటే
ఇది కూడా కమర్షియల్గా గట్టి హిట్ కొట్టింది బ్రో, డౌట్ లేదు. యా, ఇది ఇది కమర్షియల్ సినిమానే.
ఆ సస్పెన్స్ ఆ సస్పెన్స్ అనేది కనిపిస్తుంది.
యా, చాలా బాగుంటుంది. నేను వెయిట్ చేస్తున్నాను. నేను ఆబ్వియస్గా సినిమా సినిమాకి డిఫరెంట్గా కనపడాలి అని అనుకుంటూ వచ్చే టైంలోనే నాకు ఈ కథ తగిలిందనమాట. Prasanna Vadanam చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, మంచిగా మంచి ఫన్ ఉంటుంది, థ్రిల్లింగ్ సబ్జెక్టు. నాకు మా నితిన్ చెప్పినట్టు నెయిల్ బైటింగ్ ఫినిష్ అంటారు కదా, అలా ఉంటుంది.
Hi, this is Vaishali Raj. Please do subscribe to I G Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to I G Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to I G Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to I G Telugu.
Hi, this is Sarayu. Please subscribe to I G Telugu.